Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం చెప్పుకోబోయే అంశం అపరిచితుడైన ఆ ప్రభువుని ప్రేమించడం ఎలా సాధ్యపడుతుంది. రచన పూజ్యశ్రీ కోకా మాధవరావు గారు. ప్రభుని ఎడ ప్రేమ నామస్మరణ ద్వారా, ప్రభుని గుణ సంకీర్తన ద్వారా, సత్సంగం ద్వారా మాత్రమే రగుల్కొల్పబడుతుంది. నామస్మరణ ద్వారా మన హృదయ నివాసి అయిన ప్రభువుని పిలుస్తాం. ఆయన గుణ సంకీర్తన ద్వారా ఆయనను గురించి ఆలోచిస్తూ ఆయనను అవగాహన చేసుకుంటాం. హృదయం ఆయన ఎడ మెత్తబడుతుంది, ఆయన ఎడ ఆర్తి పెరుగుతుంది. సత్సంగం ద్వారా ఆయన ఎడ ఏర్పడిన భావం దృఢపడుతుంది. నామస్మరణ ప్రేమను జనింపచేస్తుంది. ప్రేమాదినాథుని మనకు వేసి బంధించి వేస్తుంది. అపరిచితుడైన ఆ ప్రభువుని ప్రేమించడం ఎలా సాధ్యపడుతుంది అని ప్రశ్నిస్తే, బిడ్డ పుట్టక పూర్వమే, అంటే ఆ బిడ్డ తన గర్భంలో పిండ రూపంలో ఏర్పడినప్పటి నుండి ఆ బిడ్డ ఆడ శిశువో మగ శిశువో, అందంగా ఉంటుందో వికారుగా ఉంటుందో ఎరగకపోయినా ఆ బిడ్డను తల్లి ప్రేమించటం లేదా? ఎలా ప్రేమించగలుగుతుంది? అంతవరకు తాను ఒక్కమారైనా కనులతో చూడకపోయినా సంబంధం కుదిరినదని ఖాయమైందని తెలిసినప్పటి నుండి తనకు కాబోయే భర్తను గురించి పెండ్లి కుమార్తె కలలు కంటూ అతనిని ప్రేమించటం లేదా? నామస్మరణకు సమయాసమయాలు కానీ, ఉచితానుచిత ప్రదేశం అని కానీ, నిర్ణీత విధానం అంటూ కానీ ఏదీ లేదు. పవిత్రత అపవిత్రతల సంశయమే నీ మనసులోనికి రానీయకు. నామం చేసుకుంటూ సాగిపో. ఒకవేళ అపవిత్రమైందంటూ ఏదైనా ఉంటే అది ఈ నామ స్పర్శతో పవిత్రాతి పవిత్రమవుతుంది. ఆయన ఎవరో ఎలా ఉంటాడో తెలియకపోయినా ఆయన్ను పిలుచుకుంటూ పో. నామస్మరణ చేస్తూనే ఉండు. ఆయనను ఎరిగిన వారెవరైనా నీ చేయి పట్టుకొని ఆయన వద్దకు తీసుకువెళ్తారు. లేదా ఆయన కన్నా శక్తివంతమైన ఆయన నామమే ఆయనను నీ వద్దకు లాగుకొని వస్తుంది అని కదా హామీనిచ్చారు శ్రీ హరనాథ ప్రభువు. మరి అలాగైతే మనం ఏ నామం చేయాలి అన్న ప్రశ్నకు సమాధానంగా శ్రీ హరనాథ ప్రభు ఏ నామమైనా సరే ఇబ్బంది లేదు, అన్నీ ఆయన నామాలే. ఏ నామం నీ హృదయాన్ని స్పందింపచేస్తుందో, ఏ నామం నీ హృదయాన్ని మెత్తపరుస్తుందో, ఏ నామం చేస్తే నీ కనుల వెంట అశ్రువులు ప్రేమాశ్రువులు స్రవిస్తాయో అదే నీకు అనువైన నామం. ఆ నామాన్ని నువ్వు స్మరించు అన్నారు.
ప్రేమను కోరే వారికి లాభనష్టాలతో కానీ సుఖదుఖాలతో కానీ పని లేదు. కేవలం సుఖాన్ని కోరి ప్రభువును ఆరాధించటం కేవలం వ్యాపారం వంటిదే. ప్రేమ దొరకదు. మీరంతా నా సజీవ ప్రతీకలు. మీరు పరిపూర్ణంగా పరిశుద్ధులుగా ఉండండి అని హరనాథ్ అన్నారు. నిరంతర నామస్మరణ, పాగల్ హరనాథ లేఖల పఠనం, దీనులను ఆర్తులను ఆదుకోవటం, ఇవే పరిశుద్ధతతో ప్రభువుని చేర్చే మార్గాలు. మీరంతా నావారు, నేను మీవాడిని. మీ సుఖదుఖాలే నా సుఖదుఖాలు. మీ సర్వభారములను పాపభారములను నా నెత్తిన వేసి మీరు నిశ్చింతగా నామస్మరణ చేసుకోండి. అంతేకాదు, మీకు తటస్థపడిన వారందరికీ నన్ను గురించి చెప్పండి. నా వారిని నేనే ఎన్నుకుంటాను. నేను ఎవరిని అనే ఆలోచన మీకు అనవసరం. కానీ నన్ను మర్చిపోకండి. నాలో కుసుమకుమారి ఉన్నది, నేను ఆమెలో ఉన్నాను. కుసుమహర నామంలో ఎంత మహత్తర శక్తి ఇమిడి ఉన్నదో అనుభవం ద్వారా మీరే గ్రహించగలరు. నా చిత్రపటంలో కూడా నేను సర్వదా చైతన్యవంతంగా ఉంటాను. నేను సులభంగా లభ్యమవుతాను. కానీ నన్ను చేజార్చుకోకండి అంటూ మనకు హెచ్చరిక చేస్తూ అభయం ఇచ్చిన అపురూప ప్రేమావతారియే కదా మన శ్రీ కుసుమహరనాథుడు. మరి ఇంకా జాప్యం ఎందుకు? వెంటనే సర్వకాల సర్వావస్థల్లో జపించగల పరమాత్మని దివ్యనామమైన కుసుమహర పంచాక్షరిని జపిస్తూ తరించడమే మన కర్తవ్యం. ఎందరో సాధకులు అత్యంత కఠినమైన పద్ధతిలో వివిధములైన నామముల స్మరణ చేసినా లభించని హృదయ పరివర్తన ఎటువంటి నియమనిష్టలు కఠినమైన పద్ధతులు అవసరం లేకుండా, శుభ్రత అపరిశుభ్రతలను పాటించకుండా కుసుమహర పంచాక్షరిని స్మరించి జపించి ధన్యత నొందారు. వారి వారి ఇష్టదైవముల స్వరూపుడైన శ్రీ కుసుమహరనాథుని ప్రేమను పుష్కలముగా పొంది తరించారు. వీటికి సరిపోల్చు దృష్టాంతాలు కోకొల్లలుగా అనుభవజ్ఞులు మనకు పరిచయం చేశారు. అనుమానాస్తుల అనుమానములను సైతం పటాపంచలు గావించారు. జగత్ప్రభువైన శ్రీ కుసుమహరుల దివ్యప్రేమ ధారాపాతముగా ఈనాటికి ప్రవహిస్తూ జీవుల హృదయాలను ప్రేమసాగరంలో ముంచివేయుచున్నది. జై కుసుమహర. మరొక అంశంతో తదుపరి మళ్ళా కలుసుకుందాం.